హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో బియ్యం పిండితోని చెక్కల్ని చాలా క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పినట్టు చేయండి. అసలు ఎన్ని రోజులైనా కూడా ఈ చెక్కలు అనేది గట్టి పడకుండా అప్పుడే చేసినట్టు అంత ఫ్రెష్గా ఉంటాయండి. బిగినర్స్ కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. పండగలనే కాదు, మామూలుగా ఈవినింగ్ స్నాక్ రెసిపీగా కూడా చేసుకొని తినొచ్చండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక యాభై గ్రాముల వరకు పెసరపప్పుని నానపెట్టుకున్నాను. అలాగే శనగపప్పును కూడా ఒక యాభై గ్రాములు నానపెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. మినిమం ఒక గంట అయినా నానాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోనే ఒక పది నుంచి పదిహేను పచ్చిమిరపకాయలని ఇలాగా కట్ చేసి వేసుకోండి. అలాగే పెద్ద సైజువి అల్లం ముక్కలు కూడా మూడు ఇలాగ తీసుకొని వాష్ చేసుకొని పైన పొట్టు అంతా తీసేసి ఇలా కట్ చేసేసి వేసేసుకోండి. ఇదంతా కూడా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దండి. చూసారు కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసేసుకొని ఒక కేజీ వరకు బియ్యం పిండి అండి. నేను రెగ్యులర్గా బయట దొరుకుతూ ఉంటాయి కదా షాప్స్లోని, ఆ బియ్యం పిండే వాడుతున్నాను. మీరు కావాలంటే రేషన్ బియ్యంతో పిండి పట్టించైనా కూడా చేసుకోవచ్చండి. ఇందులోనే ఒక ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ముందు ఈ సాల్ట్ అంతా కూడా పిండిలో కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను వెన్నపూస వేస్తున్నానండి. ఒక వంద గ్రాముల వరకు వెన్నపూసను వేస్తున్నాను, ఇంట్లో తయారు చేసిందే. అలాగే మీరు ఈ ప్లేస్లో బటర్నైనా వేసుకోవచ్చు, లేదంటే వేడిగా ఉన్న ఆయిల్నైనా వేసుకోవచ్చు అండి. వెన్నపూస వేస్తే చెక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కుదిరితే గనక ఇలా వెన్నపూస వేసుకోండి. అలాగే వెన్నపూస కానీ బటర్ కానీ రూమ్ టెంపరేచర్లో ఉండేలా చూసుకోండి. పిండిలోకి బాగా ఇలా కలుపుకున్న తర్వాత నానపెట్టుకున్న పెసరపప్పు అలాగే శనగపప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ చెక్కల్లోని కారం అస్సలు వేయట్లేదు. ఇలాగా పచ్చిమిర్చి అల్లం కారమే చాలా బాగుంటుందండి. అలాగే తరిగిన కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినన్ని వేడి వేడి నీళ్లు పోసుకోవాలండి. ఇలా వేడి నీళ్లు పోయడం వల్ల చెక్కలు అనేది మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా వేడి నీళ్ళు పోసిన తర్వాత గెరటితోని కలుపుకోండి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేత్తోని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా మరీ హార్డ్గా ఉండకూడదు, అలాగని మరీ సాఫ్ట్గా ఉండకూడదండి. ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులోంచి ఒక రెండు మూడు ముద్దల్ని తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మిగిలిన పిండి మీద ఒక తడి క్లాత్ని వేసేసుకోవాలండి. ఎప్పటికప్పుడు ఇలాగే చేసుకోవాలి, పిండి అనేది అస్సలు ఆరిపోకూడదనమాట. ఇప్పుడు ముందుగా తీసుకున్న పిండిలోంచి కొంచెం కొంచెంగా ఇలా పిండి తీసుకుంటూ మనకి గులాబ్ జామ్ బాల్స్ చేసుకుంటాం కదా, అలా చేసుకోవాలండి. అలాగని ప్రెస్ చేస్తూ ఏం చేయక్కర్లేదు, నార్మల్గా ఇలాగా ఉండల్లా చేసేసుకొని అన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాంటి కవర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ ఏదైనా తీసేసుకొని కొంచెం ఆయిల్ని ఈ పేపర్కి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. మనం చెక్కలు చేసినప్పుడు అతక్కుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బాల్స్ని పెట్టేసుకొని పైన కూడా ఇలా కవర్ని ఇలా కవర్ చేసేసి అడుగు ఇలాగా కొంచెం ఫ్లాట్గా ఉన్నది ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా తీసేసుకొని ఇలా పైన కొంచెం ప్రెస్ చేశారంటే మనకు చెక్కలు అనేది రెడీ అయిపోతాయండి. చూసారు కదా, తీయటానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలండి, ఎందుకంటే ఇవి ఆయిల్లో త్వరగా వేగిపోతాయి అన్నమాట. అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అంటే ఇలాగ మనం కొంచెం చిన్న పిండి వేస్తే పైకి రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే ప్రిపేర్ చేసుకున్న ఈ చెక్కలను కూడా ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోండి. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోండి, మరి ఇరుగ్గా వేసుకోవద్దు. ఇలా వేసిన తర్వాత వెంటనే టర్న్ చేసేయకుండా ఒక నిమిషం ఆగి ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా ఆయిల్లోంచి, ఇదంతా కూడా బబుల్స్ రావడం ఆగిపోయి కొంచెం బ్రౌన్ కలర్గా వచ్చిన తర్వాత ఇలా తీసేసేయండి. తీసిన తర్వాత ఇలా జల్లెడ గిన్నెలో వేసేసుకోండి. ఇలా జల్లెడ గిన్నెలో వేయడం వల్ల ఆయిల్ ఏమైనా ఉంటే కనుక బయటకు వచ్చేస్తుందండి. ఇవంతా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా అస్సలు పాడవ్వండి, అంత బాగుంటాయి, టేస్ట్ కూడా అస్సలు మారదు. అంతేనండి, మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నచ్చిందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.